రాజేంద్రనగర్లో జర్నలిస్టుల క్రికెట్ tournament. Friends cricket association పేరుతో టోర్నమెంట్ నిర్వహిస్తున్న జర్నలిస్టులు, జర్నలిస్టుల కుటుంబ సభ్యులకు సైతం ఆటల పోటీలు. రాజేంద్రనగర్లోని ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో స్పోర్ట్స్ స్టేడియంలో పోటీల నిర్వహణ. ఫ్రెండ్స్ క్రికెట్ అసోసియేషన్ రాజేంద్రనగర్ జర్నలిస్టుల ఆధ్వర్యంలో ఈ నెల 7వ తేదీ సోమవారం వ్యవసాయ విశ్వవిద్యాలయం స్పోర్ట్స్ కాంప్లెక్స్ లో క్రికెట్ మ్యాచ్ నిర్వహిస్తున్నారు. మహిళలకు lemon and spoon, musical chairs ఆటలతో పాటు చిన్నారులకు వివిధ రకాల పోటీలు నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. ఈ పోటీలకు ముఖ్య అతిథులుగా సీనియర్ పాత్రికేయుడు మ్యాడం మధుసూదన్, మురళీధర్, అమర్నాథులు వ్యవహరిస్తున్నారు. కెప్టెన్లుగా యు శ్రీకాంత్, వర్కాల చందులు ఉన్నారు. పోటీల నిర్వహణకు పాత్రికేయులు మేకల దామోదర్ రెడ్డి, బచ్చు అంజయ్య గుప్తా, కరుణాకర్, ఏ భీమయ్య, ఎం ప్రేమ్ రాజ్, బుడిగెల బాబురావు, ఎం బాలసుబ్రహ్మణ్యం, గద్దె యాదగిరి, సుదర్శన్ గౌడ్ ఎక్కువ మొత్తంలో సహకరించారు. మిగతా సభ్యులందరూ భాగస్వామ్యం వహించారు.
సామాజిక సమతుల్యం సాధించడంలో కూడా క్రీడలు దోహదపడతాయి. అయితే ఇదే విషయాన్ని గమనించిన మన రాజేందర్ జర్నలిస్టులు ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా క్రికెట్, తర్వాత మహిళల ఆటల పోటీలు నిర్వహించి అనుబంధాలను పెంచడానికి, క్రీడా స్ఫూర్తిని పెంచడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నం ఫలిస్తున్నది. తర్వాత అందరికి కూడా ఒక స్ఫూర్తిగా నిలుస్తున్నది. ఈ రాజేంద్రనగర్ జర్నలిస్టులు ఫ్రెండ్స్ క్రికెట్ అసోసియేషన్ తరపు నుంచి రేపు సోమవారం రోజున ఇక్కడ ఏజీ యూనివర్సిటీ క్రీడా మైదానంలో జరగబోయే ఈ క్రికెట్ మ్యాచ్ మరోసారి స్ఫూర్తినిస్తుందని, అందరిలో ఒక స్నేహభావాన్ని పెంపొందించడానికి దోహదపడుతుందని నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఈ స్పోర్ట్స్ను నిర్వహిస్తూ <clears throat> అందరికి స్ఫూర్తిగా నిలుస్తున్న మన జర్నలిస్టులు భీమన్న కానీ, దామోదర్ రెడ్డి, ఆంజనేయులు, బాలు, అందరి పేరు పేరు పేరున మనకు కెప్టెన్లు శ్రీకాంత్ అండ్ చందు, వీళ్ళు కూడా మనకు ఎంతో స్ఫూర్తినిస్తున్నారు. అండ్ ఆ ప్రియమేమో సమన్వయకర్తగా వ్యవహరిస్తున్నారు. అయితే అందరూ సమన్వయం చేసుకుంటూ ముందుకు పోతున్నారు. అందరూ కూడా ఈ క్రీడా స్ఫూర్తితోని, ఈ స్ఫూర్తితోని ముందుకు పోవాలని, ఇటువంటి ఈ ప్రయత్నాలు ఎప్పటికీ నిరంతరం కొనసాగాలని, అందరిలో ఇది స్నేహభావాన్ని, ద్వేషభావాన్ని తొలగించి స్నేహభావాన్ని పెంపొందించాలని ఈ సందర్భంగా మరొకసారి రాజేంద్ర జర్నలిస్టులను అభినందిస్తున్నా. ఒక జర్నలిస్ట్గా నేను ఒక గర్వపడుతున్నా ఇటువంటి క్రీడా పోటీలు నిర్వహిస్తున్నాను.